వివేకానంద ఆడిటోరియంలో శుక్రవారం కార్యక్రమ నిర్వాహకులు సీనియర్ రిపోర్టర్ నూరు భాష అధ్యక్షతన నంద్యాల వాసి ప్రముఖ పారిశ్రామికవేత్త గోళ్ళ రాజేష్ ఆర్థిక సహకారంతో పేద మధ్యతరగతి ప్రజలకు దీర్ఘకాలిక మందుల కొనుగోలుకై దాదాపు 100 మందికి 2 లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. గోళ్ళ రాజేష్ వ్యాపారరీత్యా అందుబాటులో లేనప్పటికీ తను నమ్మే సిద్ధాంతం ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న అన్న ఉద్దేశంతో భారతరత్న నోబెల్ శాంతి గ్రహీత మదర్ తెరీసా స్ఫూర్తితో నంద్యాలలో ఎన్నో సేవా కార్యక్రమాలు అందిస్తూ నేడు దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు ప్రతి నెల మందుల కొనుగోలుకు ఆర్థిక సహాయంగా ప్రతి ఒక్కరికి 2000 రూపాయల ఆర్థిక సాయం చేసి దాదాపు 2 లక్షల రూపాయలు అందించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రామకృష్ణ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ సుబ్బయ్య, రెడ్ క్రాస్ జిల్లా కమిటీ సభ్యులు, ఏపీయూడబ్ల్యూజే జిల్లా కార్యదర్శి ఉస్మాన్ బాషా, కార్యక్రమ సమన్వయకర్త సీనియర్ జర్నలిస్ట్ నూరు బాషా తదితరులు పాల్గొని మాట్లాడుతూ సమాజంలో ఆదరణ కోల్పోయి సంపాదించేందుకు వీలులేని పేదల ప్రజలకు ఇటువంటి తోడ్పాటు ఎంతో చేయూతనిస్తుందని, ఇటువంటి మంచి కార్యక్రమం నిర్వహిస్తున్న గోళ్ళ రాజేష్ అభినందనీయుడని, అలాగే ఈ కార్యక్రమాన్ని నంద్యాలలో ఇంత పెద్ద స్థాయిలో నిర్వహిస్తున్న నిర్వాహకులకు అభినందనలు తెలిపారు.
ప్రజలను ఏదో విధంగా సహాయ సహకారాలు అందించాలంటే ముఖ్య ఉద్దేశంతో, సదుద్దేశంతో రాజేశన్న గారు ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. అదేవిధంగా రైతులు యూరియా దొరక రైతులు ఇబ్బంది పడుతూ ఉంటే ఈ అంశాన్ని గుర్తించినటువంటి రాజేశన్న గారు ఒక్కో కౌలు రైతుకు
बोलना क्या है? అందరూ నమస్కారం. ఈరోజు గోళ్ళ రాజేశన్న గారి ఆధ్వర్యంలో రామకృష్ణ ఆడిటోరియంలో దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులైనటువంటి ప్రజల కోసము 2000 రూపాయలు చెక్కులు పంపిణీ చేయడం జరుగుతుంది. అయితే ఈరోజు కాకుండా ఈ నెల 3వ తేదీన ఈ చెక్కులు పంపిణీ జరగాల్సి ఉండేది. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల, కొంతమంది ప్రభుత్వం చేసినటువంటి కారణాల వల్ల ఇది పోస్ట్ పోన్ చేసుకుంటూ ఈ నెల ఆఖరణ ఇవ్వాల్సి వచ్చింది. అయితే ఇంకా మాకు 300 మంది దగ్గర దగ్గర జనాలు ఉన్నారు. అయితే కొంతమంది అందులో సగం మందికి ఈరోజు ఈ విడతలో ఇస్తున్నాము. ఇంకా సగం మందికి రేపు నెలలో కూడా వారిని కంప్లీట్ చేస్తాము. అదేవిధంగా రాజేశన్న గారు, గొల్ల రాజేశన్న గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. గతం నుంచి మనం చెప్పుకున్నట్లయితే 1 రూపాయికి పప్పు, 1 రూపాయికి పుల్కాలు, కర్రీ పప్పు కావచ్చు, రైతులకు ఆర్థిక సాయం కావచ్చు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు కావచ్చు, నిరుద్యోగుల విద్యార్థులకు ఆర్థిక సాయం కావచ్చు, ఈ విధంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అదేవిధంగా ముఖ్యంగా రైతులు, కౌలు రైతుల్ని దృష్టిలో ఉంచుకొని గొల్ల రాజన్న గారు రేపు నెలలో కూడా ఒక బస్తా యూరియా, ఒక బస్తా డిఏపి, ఒక బస్తా అమోనియా ఫ్రీగా ఉచితంగా అందజేయనున్నారు. అయితే ఏదేమైనప్పటికీ కూడా చాలా మంది భావిస్తున్నారు రాజకీయాలకు ఇది ఎలాంటి సంబంధం లేదు, రాజకీయాలు ఇప్పుడు ఎలాంటి ఎలక్షన్లు లేవు, దయచేసి ప్రజలందరూ గమనించండి. ఎలక్షన్ల కోసం చేస్తున్నారు అంటారు, ఎలక్షన్లు ఎలాంటి సంబంధం లేదు. పైగా ఎలక్షన్ల కోసం అయితే ఆయన డైరెక్ట్ నేరుగా ఉండి చేస్తారు, సమక్షంలో చేస్తారు. ఆయన లేనప్పటికీ కూడా వృత్తిరీత్యా కొన్ని వ్యాపారరీత్యా ఆయన అందుబాటులో లేరు. అయినప్పటికీ కూడా ఇలాంటి సేవా కార్యక్రమం ప్రజలు దృష్టిలో ఉంచుకునే ఈ కార్యక్రమాలు చేస్తున్నారు తప్ప రాజకీయాలు ఎలాంటి సంబంధం లేదు. అయితే కొంతమంది మొన్న చేసినటువంటి పేపర్లో తప్పుడు రాతలు చేసి తప్పుడు ఆలోచనలు రేకెత్తించాలా, ఇలాంటి సేవా కార్యక్రమాలకు అడ్డుపుల్ల వేసేటువంటి కార్యక్రమాలకు స్వస్తి పలకాల. భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు దయచేసి ఎవరు కూడా తప్పుగా వాస్తవాలు రాయండి. విలేకరులు అనేటువంటి వాళ్ళు వాస్తవం రాయండి. తప్పు రాసి జనాల్ని తప్పుదో పట్టించి ఇలాంటి సేవా కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలకు తూట్లు పొడచాలని చేసేటువంటి ఈ చెడ్డ ఆలోచనకు ప్రజలు ఒకవేళ తిరగబడితే మీరు ఎక్కడున్నా కూడా మిమ్మల్ని వదలరు. మీరు కాదు, నేనైనా సరే, ఎవరు కూడా తప్పు రాయకండి. దయచేసి సహకరించండి. ప్రజలకు మనం ఇంకా ఏదైనా సాయం చేయాలంటే మాకు సలహాలు ఇవ్వండి. ధన్యవాదాలు.
పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అని మన నంద్యాల వాసి ప్రముఖ పారిశ్రామికవేత్త గోళ్ళ రాజేష్ గారి ఆర్థిక సహకారంతో ఈరోజు దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు ప్రతి ఒక్కరికి 2000 రూపాయల చొప్పున దాదాపు 100 మంది వరకు ఈరోజు అందజేస్తున్నారు. ఈయన గత కొన్ని నెలలుగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాడు. కౌలు రైతులకు 3000 రూపాయల చొప్పున దాదాపు 200 మందికి ఇవ్వడం జరిగింది. అలాగే మన నిరుద్యోగులకు వాళ్లకు నిరుద్యోగ వికాస భృతి అని చెప్పి ఒక్కొక్కరి 2000 రూపాయల చొప్పున దాదాపు 2 నెలల నుంచి అందజేస్తున్నారు. ఇటీవలే వారికి కూడా ఇవ్వడం జరిగింది. వారు ఇలా ఉద్యోగం ఉండదు, వారు ఊరికే ఉండకుండా ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ వాళ్ళ ఖర్చులకు కానీ ఉంటుందనే సదుద్దేశంతో దాదాపు 100 నుంచి 150 మంది వరకు ప్రతి నెల 2000 రూపాయల చొప్పున వాళ్ళకు కూడా అందజేస్తున్నారు. అలాగే మున్సిపల్ కార్యాలయం పక్కన, మున్సిపల్ కార్యాలయం ఎదురుగా మన సంఘమిత్ర సేవా సమితి ఆపోజిట్లో ప్రతి ఒక్కరికి కూడా నిరుపేదలు ఆకలితో ఉండకూడదనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి రూపాయికే పప్పు, కర్రీ, అలాగే 2 పుల్కాలు, అలాగే రూపాయికే వెజిటబుల్ రైస్, కలర్ రైస్, అలాగే చపాతీ, జొన్న రొట్టె, ఇలా పలు సేవా కార్యక్రమాలు చేస్తూ నిరంతరం చేయడం అది ఖర్చుతో కూడుకున్న పనైనా మన నంద్యాల పట్టణ వాసులకు తన వంతు సహకారం చేయాలనే ఉద్దేశంతో ఇవి చేస్తున్నాడు. మళ్ళీ రైతుల కోసము ఒక బస్తా యూరియా, ఒక బస్తా డిఏపి అటువంటివి కూడా ఉచితంగా ఇవ్వాలని త్వరలో ఆ పథకం కూడా ప్రారంభిస్తున్నాడు. కాబట్టి ఇటువంటి వాటిని సద్వినియోగం చేసుకోవాలా. అలాగే గోళ్ళ రాజేష్ గారు ఎంతో శ్రమ కోర్చి అతను తన వంతు సహాయంగా నంద్యాల వాసులకు అందజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాడు. కాబట్టి మన నంద్యాల వాసుల తరఫున ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్ళు, రెండు వరుసల్లో పళ్ళు, ఎత్తుపళ్ళు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy Dental Care and Implant Centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.